వైద్య చికిత్స కోసం డబ్బులు లేక కాలేయ సంబంధిత వ్యాధితో బాధపడుతున్న చిరు వ్యాపారికి వైద్య ఖర్చుల నిమిత్తం కొంతమేర ఆర్థిక సహాయాన్ని అందించారు. బీఎస్పీ పార్టీ నాయకులు దొరశెట్టి సత్యమూర్తి శనివారం తాండూరు పట్టణంలోని వాల్మీకి నగర్కు చెందిన రాజశేఖర్ కాలేయ వ్యాధితో బాధపడుతుని చికిత్స కోసం సమయాన్ని అందించాలని దాతలను అర్జించాడు. దీంతో దినపత్రికలో వచ్చిన కథనాన్ని చూసిన బీఎస్పీ పార్టీ నాయకుడు సత్యమూర్తి కాలేయ వ్యాధితో బాధపడుతున్న రాజశేఖర్కు ఆర్థిక సహాయాన్ని అందించారు. ప్రభుత్వం, స్థానిక ఎమ్మెల్యే కూడా ముందుకు వచ్చి సహాయం అందించాలని సత్యమూర్తికి కోరారు.
2008లో.
పైసలు ఇస్తున్నావా?
లేలే.
మరి పైసలు ఎందుకన్నా నాకు ట్రీట్మెంట్ కూడా. నమస్తే సార్, నేను అనారోగ్యంగా ఉన్నా. కాలేయ వ్యాధితోటి ఒక సంవత్సరం నుంచి ట్రీట్మెంట్ తీసుకుంటున్నా. ఇప్పుడు నేను దవాఖానకు చూపించుకున్నానంటే డబ్బులు నాకు నా వల్ల అవుతలేదు. చిరు వ్యాపారాన్ని నాకు దాతలు ఆదుకోవాలని మనస్ఫూర్తిగా కోరుచున్నాను.
రాజశేఖర్ అన్న చాలా రోజుల నుంచి లివర్ వ్యాధితో బాధపడుతున్నాడని తెలిసింది. అయితే ఆయనకున్న సోర్సెస్ అన్నీ అయిపోయినాయి. ఆయన ఆస్తులు కానీ, బంధువులు కానీ, వాళ్ళ మిత్రులు కానీ అందరి సహాయ సహకారాలతోని చాలా రోజుల నుంచి ఇప్పటి వరకు నెగ్గుకుంటూ వస్తున్నాడు. అయితే ఇప్పుడున్న పరిస్థితుల్లో ఆయనకు ప్రభుత్వం కానీ, ఎమ్మెల్యే గారు కానీ సాయం చేస్తే ఆయనకు బాగుంటుందని నిన్న ఏదైతే మన సాక్షి పత్రికల్లో ఒక వార్త ప్రచురించబడింది, దానిని చూసి ఈరోజు మేము వారి దగ్గరికి రావడం జరిగింది.
స్పందించడం జరిగింది.
అయితే చాలా ఆయన హాస్పిటల్ బిల్లు చూస్తే అనేక ప్రైవేట్ హాస్పిటల్లో, నిమ్స్ హాస్పిటల్లో చాలా బిల్లు కట్టి ఆయన కుంగిపోయి ఉన్నాడు. కాబట్టి సమాజంలోని పెద్దలైతేనేమి, ప్రభుత్వం అయితేనేమి, ఎమ్మెల్యే గారు అయితేనేమి స్పందించి రాజశేఖర్ అన్న గారికి ఏదో ఒక విధంగా సాయం చేస్తారని ఎమ్మెల్యే గారికి విజ్ఞప్తి చేస్తా ఉన్నాం. అలాగే ఏదో ఇంజెక్షన్ రోజుకు 8,000 ఇంజెక్షన్ ఇస్తే కానీ ఆయన కోలుకోలేని పరిస్థితిలో ఉన్నాడు. కాబట్టి ఎక్కువ ఎక్కువ బిల్స్ అవి ఇవి లేకున్నా కనీసం ఆ ఇంజెక్షన్ పూర్తి కన్నా ఎమ్మెల్యే గారు మన ప్రభుత్వ అధికారులతో కానీ ప్రభుత్వ హాస్పిటల్ని సంప్రదించి ఇక్కడ ప్రభుత్వ హాస్పిటల్లో అయితేనేమి ఆ ఇంజెక్షన్ ఒకటి ఇప్పించే ఏర్పాటు చేస్తే ఎమ్మెల్యే గారికి కృతజ్ఞతగా ఉంటామని వాళ్ళ కుటుంబ సభ్యులు అందరూ కూడా చెప్తా ఉన్నారు. 2-3 సార్లు పేపర్లో వచ్చింది, అయినా కూడా ఎవరు స్పందించకపోవడంతో కొంచెం నిరాశతో ఉన్నారు. కాబట్టి దీనిపైన ఎమ్మెల్యే గారు, అధికారులు స్పందించి వారి కుటుంబానికి ఏదైనా సాయం చేయాలని ఎమ్మెల్యే గారిని విజ్ఞప్తి చేస్తా ఉన్నాం.
లైక్ చేయండి, షేర్ చేయండి. కోసం ఛానల్ ని సబ్స్క్రైబ్ చేయండి. అలాగే ఇక్కడ ఉండే ఈ గంట సింబల్ ని క్లిక్ చేయండి. మేము అప్డేట్ చేసే ప్రతి వీడియో నోటిఫికేషన్స్ మీకు వచ్చేస్తాయి.